హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. రేషన్ కార్డు కలిగిన వారికి 1, 2 కాదు, ఏకంగా 4 శుభవార్తనైతే తెలియజేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ అక్టోబర్ నుండి మీ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు. ఎవరినైనా తొలగించాలన్నా తొలగించుకోవచ్చు, ఎవరైనా జాయిన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇకపోతే ఈ 50 సంవత్సరాల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి రేషన్ కార్డుకి సంబంధించి ఏమైనా ఉండాలంటే వీరికి రేషన్ కార్డు కూడా వీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. తర్వాత చూసుకుంటే కొత్తగా పెళ్ళైన జంట ఎవరైతే ఉన్నారో వారికి రేషన్ కార్డు కొత్తగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ అక్టోబర్ 15 నుండి మీరు రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మీ రేషన్ కార్డులో ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా మీరైతే చూసుకోవచ్చు. ఇక చూసుకుంటే ఈ అక్టోబర్ నెల నుండి మీకైతే ఈ రేషన్ అనేది ఇంటి వద్దకైతే తీసుకురారండి. మీరైతే మీ రేషన్ షాప్కి అయితే మీరైతే వెళ్ళి మీ రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే ఈ రేషన్ షాప్లో మీకు కొన్ని ఐటమ్స్ అనేది సబ్సిడీ కింద అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది కూడా గోధుమ, చక్కెర, రాగులు, సద్దలు, కందిపప్పు, నూనె ఇలాంటివన్నీ మీకు సబ్సిడీ కింద అయితే ఈ ప్రభుత్వము ఇవ్వడం అయితే జరుగుతుందండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అక్టోబర్ నెలలో మీకైతే ఈ 4 శుభవార్తలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో ఈ అక్టోబర్ 1 నుండి మీరైతే రేషన్ కార్డుకి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, కొత్తగా పెళ్ళైన జంట వారు ఎవరైతే ఉన్నారో ఈ అక్టోబర్ నుండి మీరైతే రేషన్ కార్డుకి అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి జీవో కూడా విడుదలైతే చేయడం అయితే జరిగిందండి. ఓకేనా అండి? ఎవరైతే ఈ రేషన్ కార్డు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో, కొత్తగా అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో వారు ఈ అక్టోబర్ నెల నుండి మీరైతే ఈ రేషన్ కార్డుకి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎవరైనా తొలగించాలన్నా మరి ఎవరైనా చేర్పించాలన్నా, మీరు మీ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఏమైనా చేసుకోవాలన్నా ఈ అక్టోబర్ నెలలో అయితే మీరైతే చేసుకోవచ్చండి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.